భారతీయ సినీ చరిత్రలో మరో తెలుగు సినిమా రికార్డు సృష్టించింది. ఇప్పటివరకు ఏ భారతీయ సినిమా సాధించిన విధంగా తొలి రోజు అత్యధిక వసూలు రాబట్టిన మూవీగా పుష్ప 2 the rule నిలిచింది. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ థ్రిల్లర్ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 294 కోట్లు కలెక్ట్ చేసినట్లు చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించింది. డిసెంబర్ 4 రాత్రి నుంచి థియేటర్లో సందడి చేసిన పుష్ప 2 కలెక్షన్ల పరంగా ఓవర్సీస్లోనూ టాప్లో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఉపాసన గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ, పుష్ప 2 సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఎంతగానో ఎదురు చూశారో మేము కూడా అంతే ఎదురు చూశాం. నేను మా మారు ఈరోజు ఈ సినిమా కోసం వెయిట్ చేశాం. నేను థియేటర్లో చూసా, అత్యంత అద్భుతంగా ఉంది అంటూ అన్నారట ఉపాసన గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సుకుమార్ టేకింగ్, అల్లు అర్జున్ నటన, డ్యాన్స్, రష్మిక శ్రీలీల అందాలు, దేవిశ్రీ మ్యూజిక్ అన్ని సినిమాకు విజయపదంలో నడపడానికి కారణమయ్యాయి. ముఖ్యంగా జాతర ఎపిసోడ్ సినిమాకే హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. అందులో అల్లు అర్జున్ నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే థియేటర్లో పూర్ణకాలు వస్తున్నాయి. ఇక పుష్ప 3 the rampage ఉంటుందని చివరిలో ప్రకటించారు. అయితే 2-3 ఏళ్ల తర్వాతే పార్ట్ 2కి అవకాశం ఉంది. ఇదే విషయాన్ని సుకుమార్ కూడా తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే.